ఒక చిన్న చెరువులో చేపలు ఆనందంగా ఈదుతూ ఉండేవి. వాటి స్నేహితులు రెండు కప్పలు కూడా అక్కడే నివసించేవారు. రోజు వాళ్లంతా కలిసి ఆటలు, పాటలు చేస్తూ జీవితం గడిపేవారు. ఒకరోజు ఓ పాము చెరువుని చుట్టూ తిరుగుతూ చెప్పింది, ఈ నీటిలో ఎంత హాస్యం ఉంది. ప్రతిరోజూ మీ అందరినీ చూస్తుంటే నాకు ఆకలేస్తుంది. దాన్ని విని కప్పలు భయంతో గట్టు మీదకి దోకాయి. కాని చేపలు మాత్రం అంత తీవ్రంగా తీసుకోలేదు. ఆ కప్పల్లో ఒకటి బలమైన ధైర్యవంతుడు. అది చేపల దగ్గరకు వచ్చి అన్నది, మీ స్నేహాన్ని నేను వదలలేను. కాని మీరు జాగ్రత్తపడాలి. చేపలు నవ్వుకుంటూ తిరిగే ఈదాయి. 2 రోజుల్లోనే పాము రాత్రిపూట చెరువులోకి దూరి ఒక చేపను పట్టేసింది. ఆ ఘటనతో మిగిలిన చేపలు దిగులుగా పాకిపోయాయి. కప్పలు తక్షణమే శబ్దం చేసి స్థానిక పక్షులను అడ్డుగా పిలిచాయి. పక్షులు కలిసి ఆ పామును భయపెట్టి చెరువు దాటి తరిమేశాయి. అప్పుడు చేపలు గ్రహించాయి, మాటలు ఒకసారి పట్టించుకోకపోతే భవిష్యత్తే మారిపోతుంది. అక్కడి నుంచి వాళ్లంతా కలిసి జాగ్రత్తగా, ప్రేమగా జీవించసాగారు.